సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీలో కూనంనేని ఆరు వందల పదిహేను మందికి పట్టాలు అందజేత పాల్గొన్న టీపీసీసీ జనరల్ సెక్రటరీ నాగా సీతారాములు. కొత్తగూడెం: అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సంక్షేమ ఫలాలు అందిస్తామన కొత్తగూడెం శాసన సభ్యులు కూనంనేని సాంబశివరావు అన్నారు. మంగళవారం కొత్తగూడెం క్లబ్లో జరిగిన ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు పంపిణీ మరియు ఒకటి ఇరవై మంది మైనార్టీ లబ్ధిదారులకు కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమంలో కూనంనేని మాట్లాడుతూ రాష్ట్రంలోనే కొత్తగూడెం నియోజకవర్గాన్ని ఆదర్శంగా నిలపాలనే తపనతో పలు రకాల గ్రాంట్ల ద్వారా నిధులు రాబట్టి మౌలిక సదుపాయాల కల్పనకు వెచ్చిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ పసుపులేటి వీరబాబు, సిపిఐ జిల్లా కార్యదర్శి S K. Sabir Pasha, D C C B chairman Kotwala Srinivasarao మరియు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి మూడు వేల ఐదు వందల ఇళ్ళకి సంబంధించి దాదాపు అందరికీ ఈ రోజుతో వాళ్ళ ప్రొసీడింగ్స్తో సైతం వాళ్ళకి పట్టాలు కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా కొద్ది కొంతమంది ఉన్నా అది కూడా అయిపోతుంది. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల పదహారు వేల పైచిలుకు ఇవాళ ఒక పర్యాయమే ఇల్లు ఇవ్వటం అంటే చాలా విప్లవాత్మకమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇతర అంశాల్లో ఉన్నాయి. అయినా కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఈ అంశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ మంత్రివర్గం కానీ వాళ్ళు దానికి సక్సెస్ఫుల్గా ఈ ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో దానికి సంబంధించి నిధులు కూడా ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఉన్నారు. అందువల్ల ఒక విశ్వాసం లబ్ధిదారులకి వాళ్ళు కలుగుతుంది.